ఇంటి ముందు ఆటో వచ్చి ఆగ్గానే అదిగో నానొచ్చాడు అని చెప్పి అర్చన అంటూ ఉంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు వాళ్ళు బయటికి చూస్తూ ఉంటే అవని ఆటోలో నుంచి దిగుతూ కనిపిస్తుంది. అవనికి ఈ సమయంలో మనతో పనేంటి, అవని ఎందుకు వస్తుంది అని చెప్పి నిహారిక కృష్ణబాబులు వేదవతితో చెప్తూ ఉంటారు. ఇక అవని శ్రీకర్ని తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటుంది. మా తమ్ముడికి ఏమైంది, ఎందుకు నువ్వు తీసుకొస్తున్నావు అని చెప్పి కృష్ణబాబు అవనిని అడుగుతూ ఉంటాడు. అవని శ్రీకర్ని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడుతుంది. అవని నన్ను మోసం చేసింది, అవనిని నేను ఎప్పటికీ క్షమించను, అవని మొహం చూడను అని చెప్పి శ్రీకర్ తాగిన మైకంలో అంటూ ఉంటాడు. నానా తమ్ముడు మందు తాగినట్టున్నాడు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. మందా, ఎప్పుడు ఈ అలవాటు లేదు కదా శ్రీకర్కి అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. దాన్నే సాఫ్ట్గా మద్యం అని కూడా అంటారు నానా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అవని నువ్వు నన్ను మోసం చేశావు, నేను నిన్ను ఎప్పటికీ క్షమించను అని చెప్పి శ్రీకర్ తాగిన మైకంలో అలా అంటూనే ఉంటాడు. శ్రీకర్కి ఎప్పుడు కూడా తాగే అలవాటే లేదు, కొత్తగా ఇలాంటి అలవాటు నేర్చుకున్నాడేంటో అని చెప్పి ప్రసాదరావు బాధపడుతూ ఉంటాడు. ఇదిగో మహాతల్లి ఉంది కదా, ఈవిడ వల్లే శ్రీకర్ మందుకి అలవాటైపోయాడు అని చెప్పి వేదవతి అంటుంది. నన్ను అనవసరంగా నిందిస్తే నేను ఊరుకోను, మీ అబ్బాయి నా దగ్గర ఏం లేడు కదా, మీ దగ్గరే ఉన్నాడు, మీరు నూరు పోసిన మాటలు నమ్మి నమ్మి ఇలా తయారయ్యాడు అని చెప్పి అవని వేదవతిని అంటూ ఉంటుంది. శ్రీకర్ ఇప్పుడు నా దగ్గర ఉన్నా నీ దగ్గర ఉన్నా వాడు మనసు పాడైంది మాత్రం నీ గురించే, నువ్వు మోసం చేశావనే వాడు బాధపడుతూ మందు తాగాడు అని చెప్పి వేదవతి అవనిని అంటూ ఉంటుంది. మర్యాదగా మాటలు జాగ్రత్తగా రానివ్వండి, నా వల్ల మందు తాగటమేంటి, మీరు నా గురించి మాటలు నూరు పోసి పోసి మీ కొడుక్కి మద్యం అలవాటు చేశారు అని చెప్పి అవని వేదవతిని అంటూ ఉంటుంది. ఎప్పుడు కూడా తప్పును ఎదుటి వాళ్ళ మీదకు నెట్టాలని చూడటమేనా అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అమ్మ అవని, ఈ ఇంట్లో తప్పును ఎదుటి వాళ్ళ మీదకు నెట్టాలంటే ముందుంటారు, నీకు తెలిసిందే కదా అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అవని గారు చెప్పేది అర్థం చేసుకోండి అని చెప్పి అర్చన అంటుంది. కాసేపు మీరు ఆపుతారా అని చెప్పి వేదవతి పెద్దిరాజు అర్చన మీద కోప్పడుతుంది. అన్నయ్య ఈయన్ను ఇటు కూర్చోబెట్టండి, ఇప్పుడే వస్తాను అని చెప్పి అవని అంటుంది. ఇక పెద్దిరాజు శ్రీకర్ని సోఫాలో నుంచి తీసి పక్కన కూర్చోబెడతాడు. అవని బకెట్ నిండా నీళ్లు తీసుకొచ్చి శ్రీకర్ తలపై కుమ్మరిస్తుంది. ఇక శ్రీకర్ స్పృహలోకి వచ్చి, ఏయ్ అవని ఏంటి ఇలా చేశావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అయ్యగారికి తాగిందంతా ఇప్పుడు దిగిపోయినట్టుంది అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. నువ్వు నా వల్లే తాగావంట, నా వల్లే తాగావని మీ అమ్మ నన్ను నిందిస్తుంది అని చెప్పి అవని శ్రీకర్తో చెప్తూ ఉంటుంది. నేను నిన్ను మోసం చేశానా, నువ్వు నేను మోసం చేయటం కళ్ళారా చూసావా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఊరంతా అనుకుంటున్నారు కదా అని చెప్పి నిహారిక అంటుంది. ఊరందరికీ కూడా తెలిసేలా చేసింది మీరే కదా అని చెప్పి అవని అంటుంది. తాగి రోడ్డు మీద పడి ఉంటే పాపం అని చెప్పి తీసుకొచ్చి ఇంట్లో అప్పచెప్తుంటే నన్నే తప్పంటారా అని చెప్పి అవని అంటుంది. ఈ రోజుల్లో మంచికి చోటు లేదమ్మా అవని, చెడైతే కనుక ఈజీగా నమ్మేస్తారు అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మీ అమ్మ అసలే నీకు రెండో పెళ్లి చేయాలనుకుంటుంది, రెండో పెళ్లి చేస్తే కనుక నువ్వు ఇలా తాగుబోతువైతే కనుక వచ్చేది కూడా నాకులాగే బాధపడుతుంది.
మీరు నేను ఎంత చెప్పినా కూడా నమ్మరు, పాపమని ఇంటికి తీసుకురావటమే తప్పైపోయింది అని చెప్పి అవని కోపంగా వేదవతి ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఎందుకు అందరూ అవని గారినే తప్పు పడుతుంటారు? అవని గారు శ్రీకర్ సార్ని తీసుకురావటం మంచి పనే కదా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. చూసావమ్మా, ఈ పిల్ల ప్రతిసారి అవనికే సపోర్ట్ చేస్తుంది అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మీరంతా కాసేపు సైలెంట్గా ఉంటారా, లోపలికి పోండి అందరూ అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక దాంతో అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఒరే శ్రీకర్, మత్తుకి బానిసై జీవితాలను నాశనం చేసుకోకూడదురా. నీ మనసులో అవని ఉంటే అవనిని తీసి పక్కన పెట్టు, అంతేకాని అవనిని తలుచుకుంటూ మత్తుకు బానిసయ్యి నీ జీవితాన్ని పాడు చేసుకోకురా. నీకు ఎప్పుడూ లేని అలవాటుని కొత్తగా ఎందుకు అలవాటు చేసుకుంటున్నావు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక నీ జీవితం నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది, అంతేకాని నీ జీవితాన్ని ఒకరి కోసం పాడు చేసుకోకురా అని చెప్పి ప్రసాదరావు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సుజాత నరసింహ అవని కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అవని ఇంకా రాలేదేంటి అని చెప్పి సుజాత నరసింహను అడుగుతూ ఉంటే ఇప్పుడే వస్తుంది చూడు అని చెప్పి నరసింహ చెప్తూ ఉంటాడు. ఇక సుజాత అవనిని చూసి అవని ఏంటి ఇంత ఆలస్యమైంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక అవని బాధపడుతూ అక్క వచ్చే దారిలో ఏం జరిగిందంటే అని చెప్పి శ్రీకర్ తాగి కింద పడిపోవడం, అవని శ్రీకర్ని తీసుకొని వేదవతి ఇంటికి వెళ్ళటం, వేదవతి అవనిని నోటికొచ్చినట్టు మాట్లాడటం, ఇదంతా కూడా సుజాతకు అవని చెప్పి బాధపడుతూ ఉంటుంది. అవని శ్రీకర్ తాగి రోడ్డు మీద కనపడ్డా కూడా చూసి చూడనట్టు వెళ్ళిపోవాల్సింది అని చెప్పి సుజాత చెప్తూ ఉంటుంది. నువ్వు అనవసరంగా శ్రీకర్ని ఇంటి వరకు తీసుకెళ్లి మాటలు పడుతున్నావు అని సుజాత అంటూ ఉంటే, సుజాత నేను తాగి రోడ్డు మీద ఉంటే నువ్వు తీసుకొచ్చుకోలేదా, అలానే అవని కూడా తన భర్తను ఇంటికి చేర్చింది, అవని చేసిన దాంట్లో తప్పేముంది అని చెప్పి నరసింహ అంటాడు. అక్క నన్ను బావ అపార్థం చేసుకున్నాడని బాధపడట్లేదు, నా వల్ల పరోపకారంగానైనా బావ తాగుడుకు బానిసైపోతున్నాడని బాధపడుతున్నాను. తప్పు జరిగిందని అందరూ నన్నే నిందిస్తున్నారు, కనీసం చదువుకున్నాడు కదా, కాస్తైనా నా గురించి ఆలోచించుంటే బాగుండేదని ఇప్పుడు అనిపిస్తుంది అని చెప్పి అవని సుజాతతో చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. అవని శ్రీకర్ల జీవితం ముందు ముందు ఎటు వెళ్తుందోనని భయంగా ఉంది అని చెప్పి నరసింహ సుజాతతో చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ ఒంటరిగా రూమ్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు అర్చన శ్రీకర్ దగ్గరకు వెళ్ళి మజ్జిగ తాగండి సార్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమీ వద్దమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. తాగితే మత్తు వదులుతుందంటారు కదా, తాగండి అని చెప్పి అర్చన అంటుంది. ఇక శ్రీకర్ మజ్జిగ తాగుతూ ఉంటాడు. అవని మేడం తప్పు చేసిందని అక్షయ్ మీ కూతురు కాదని మీరు నమ్ముతున్నారా సార్ అని చెప్పి అర్చన శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. అందుకు సాక్ష్యాలు ఉన్నాయి కదమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. అయితే ఒక్క నిమిషం ఆగండి అని చెప్పి అర్చన అంటుంది. అర్చన పక్కకు వెళ్ళి మళ్ళీ శ్రీకర్ దగ్గరకు వచ్చి మీరు కాసేపు కళ్ళు మూసుకోండి, నేను చెప్పినప్పుడు కళ్ళు తెరిచి ఆ గోడ మీద ఉన్న నీడను చూడండి, ఆ నీడలో మీకేం కనిపిస్తుందో చెప్పండి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి శ్రీకర్ కళ్ళు మూసుకుంటాడు. అర్చన ఒక బొమ్మను తీసుకెళ్లి గోడ మీద పెడుతుంది. ఇప్పుడు కళ్ళు తెరిచి చూసి ఆ నీడ మీకు ఏం కనిపిస్తుందో చెప్పండి అని అర్చన అడుగుతూ ఉంటుంది. శ్రీకర్ కళ్ళు తెరిచి చూసి ప్రెగ్నెంట్ లేడీ అని చెప్పి చెప్తూ ఉంటాడు. అయితే అటువైపు చూడండి, ఒరిజినాలిటీ బొమ్మలో ఏముందో అని చెప్పి అర్చన అడుగుతుంది. ఇక శ్రీకర్ బొమ్మను చూస్తాడు.
బొమ్మకు ఏదో కట్టి ఉంటుంది, అది మాత్రమే అక్కడ కనిపిస్తూ ఉంటుంది. చూసారా వాస్తవానికి అవాస్తవానికి ఎంత తేడా ఉందో. అవని మేడం విషయంలో కూడా మీరు కూడా వాస్తవాలను నమ్మట్లేదు, అవాస్తవాలే నిజం అనుకుంటున్నారు అని చెప్పి అర్చన శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. మీకు అవని మేడం అంటే నచ్చకపోతే అవని మేడంని మీ మనసులో నుంచి తీసి పక్కకు పెట్టేయండి, అంతేకాని అవని మేడంని మనసులో పెట్టుకొని మందుకు బానిసయ్యి మీ లైఫ్ని పాడు చేసుకోకండి సార్ అని చెప్పి అర్చన శ్రీకర్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీకర్ గోడ మీద ఉన్న నీడని రియాలిటీ బొమ్మని చూస్తూ ఉండిపోతాడు. ఇక మరోవైపు వేదవతి తులసి కోటకు నమస్కారం చేసుకొని ఇంట్లోకి వస్తూ ఉండగా సడన్గా ఆగిపోయి ఇదేంటి కుడి కన్ను అదురుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అలా డల్గా వచ్చి సోఫాలో కూర్చుంటుంది. అప్పుడే వసంత కాఫీ తీసుకొని వెళ్ళి అమ్మ కాఫీ తీసుకోండి, నాన్న కాఫీ తీసుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. వేదవతి కాఫీ తీసుకొని తాగకుండా అలానే ఆలోచిస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, దేని గురించి ఆలోచిస్తున్నావు అని వసంత అడుగుతూ ఉంటుంది. కుడి కన్ను అదురుతుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. కుడి కన్ను అదురుతుందా అంటే ఖచ్చితంగా ఏదో అశుభం జరగబోతుంది అని చెప్పి వసంత అంటుంది. అవును, కుడి కన్ను అదురుతుందంటే నిజంగానే ఏదో అపశకనమే, నేను ఒకసారి అనుభవించి చెప్తున్నాను అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఏం బాబు ముక్కు పుడకను దొంగతనం చేద్దాం అనుకొని ఫెయిల్ అయిన విషయంలోనా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా నువ్వు నోరు మూస్తావా, నీకు పిండం పెట్టాలనిపిస్తుంది అని కృష్ణబాబు పెద్దిరాజును అంటూ ఉంటాడు. ఒరే కృష్ణ ఏంట్రా ఆ మాటలు అని చెప్పి ప్రసాదరావు అంటాడు. ఇక అప్పుడే పెద్దిరాజు కూడా ఏదో ఈ ఇంటిపై బాంబు పడబోతుంది, అందుకే అత్తయ్య గారి కన్ను అదురుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లాయర్ వస్తూ ఉంటాడు. శ్రీకర్ లాయర్ని చూసి నానా లాయర్ గారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. రండి లాయర్ గారు, మనం కోర్టులో కేసు గెలిచామా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. సారీ వేదవతి గారు, కోర్టులో కేసు ఓడిపోయాము, మీ పొలాలన్నీ కూడా ఫ్యాక్టరీ కట్టేవాళ్ళు జప్తు చేసుకున్నారు. అంతేకాదు శ్రీకర్ గారు చేసిన అప్పులకు గాను మీ యావదాస్తి అమ్మాల్సి వస్తుంది. నేను మిమ్మల్ని గతంలో హెచ్చరించిన విధంగానే జరుగుతుంది అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. మీకు అంతంత ఫీజులు ఇచ్చి మిమ్మల్ని మేం పెట్టుకుంది ఓడిపోయామని చెప్పడానికి ఆ లాయర్ గారు అలా చెప్పడానికి సిగ్గుగా లేదా అని చెప్పి ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. ఒక లాయర్ ఉన్నాడు ప్రసాదరావు గారు, ఆ లాయర్ కాలికేస్తాడు, కాదనుకుంటే మెడకేస్తాడు, కాదనుకుంటే చేతులకేస్తాడు, మెలి తెప్పి మెలి తిప్పి పూర్తిగా మనల్ని తన వశం చేసుకుంటాడు. అలాంటి లాయర్ మన కేసుకి ఆపోజిట్గా వాదించాడు, అందుకే మనం ఓడిపోవాల్సి వచ్చింది, లేకపోతే మనమే గెలిచేవాళ్ళం అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. అతని పేరేంటి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. లాయర్ సత్య రీసెంట్గానే ఢిల్లీ నుంచి వచ్చాడు. అతడు అన్ని కేసులు వాదించడు, వాదించిన కేసు తప్పకుండా గెలుస్తాడు. చాలా రోజుల నుంచి కోర్టుకు దూరంగా ఉంటున్నాడు, మళ్ళీ ఇప్పుడే మీ కేసును పట్టుకున్నాడు అతను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. సిగ్గుగా లేదా అతన్ని పొగట్టడానికి అని చెప్పి నిహారిక కృష్ణబాబులు అంటూ ఉంటారు. Once again I'm very sorry Vedavathi గారు అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.